హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. ఎంతో రుచిగా ఉండే పెరుగుతో అట్లండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలో చూద్దామండి. దీని కొరకు ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ బౌల్ పెరుగు తీసుకోవాలి. అలాగే 2 కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండిని జల్లించుకొని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న బియ్యపిండిని పెరుగుని బాగా కలిపేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా కలిపేసుకోవాలి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు, మనకు అట్లు అనేది చాలా బాగా వస్తాయి. తగిన నీళ్ళు పోసుకుంటూ పిండి అనేది కలిపేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా పోయకూడదండి. పిండి కన్సిస్టెన్సీని బట్టి చూసుకొని నీళ్ళు అనేది వేసుకుంటూ మనకు అట్లకు పిండి ఎలా అయితే వస్తుందో అలాగా కలిపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినట్లయితే మనకి అట్లు వేసుకోవడానికి చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు రెడీ అయిందండి. ఇందులోకి 8 పచ్చిమిర్చి తురుముకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం అండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పిండిని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. సోడా ఉప్పు నేను వేయలేదండి, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం. ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టినట్టయితే పిండి అనేది నానిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కే లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకసారి బాగా కలియ తిప్పుకోవాలి. చూసారా, పిండి అనేది బాగా నానిపోయి ఉందండి. ఇలా ఉన్నట్లయితే మనకు అట్లు అనేది చాలా బాగా వస్తాయి. పెన హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అట్లు అయితే ఎలా వేసుకుంటామో అలాగా వేసుకోవాలి. పల్చగా వేయకూడదండి, పల్చగా వేస్తే అట్లు అనేది రావు. కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి.
కొంచెం నూనె అప్లై చేసుకొని చుట్టూ వాళ్ళు మూత పెట్టి క్లోజ్ చేసుకొని రెండు వైపులా కాల్చుకున్నట్లయితే మనకు అట్లు అనేది చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, మీకోసం మరొక రెండు అట్లను కూడా చేసి చూపిస్తున్నాను. ఇన్స్టాంట్గా పెరుగుతో అట్లండి ఇవి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ వస్తువులు కూడా మనం ఉపయోగించట్లేదు. మన ఇంట్లో ఉండే వాటితోటే ఈ అట్ల అనేది వేసుకుంటున్నాం మనం. చూస్తున్నారు కదా, నూనె వేసుకొని పిండిని మరోసారి కలుపుకొని అట్లు అనేది వేసుకుంటున్నాం ఇక్కడ. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. ఈ అట్లని చట్నీతో కానీ కారపొడితో కానీ తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయి.
సో నేను కారపొడితోటి సర్వ్ చేస్తున్నాను.
నేను వచ్చేసి మునగాకు కారపొడి చేశానండి. ఆ కారపొడితోటి సర్వ్ చేశాను, మా పిల్లలు అడిగారు.
ఈ అట్లనేది మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి.
Thanks for watching. Thank you.